Hi, నమస్తే, welcome back to our channel Sri devotional and cooking channel. ఈరోజు సప్త శనివారాల్లో మూడవ వారం పూజ చేసుకుంటున్నాను. ముందుగా స్వామివారిని ప్రతిష్ఠించే ప్లేస్లో పసుపుతో అలికి బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గులు వేసుకొని పీట వేసి పీట పైన పసుపుపచ్చ వస్త్రం పరిచి వస్త్రంపై బియ్యం పోసి స్వామివారిని ప్రతిష్ఠించుకోవాలి. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసిమాల వేసి పుష్పాలతో అలంకరించుకోవాలి. ముందుగా పసుపు గణపతిని పూజించుకోవాలి. అందువలన పసుపుతో గణపతిని చేసి తమలపాకుపై ప్రతిష్ఠించుకొని పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, యజ్ఞోపవీతం, పుష్పం సమర్పించుకోవాలి. స్వామివారికి దీపం చే దీపారాధన చేసి అలాగే ధూపం, నైవేద్యం సమర్పించుకుని తాంబూలం సమర్పించి హారతివ్వాలి. వినాయక స్వామి పూజ ముగించుకొని వెంకటేశ్వర స్వామికి దూదితో తయారు చేసిన వస్త్రం సమర్పించుకోవాలి. అలాగే పిం బియ్యం పిండితో ఏడు దీపాలు చేసుకోవాలి. బియ్యం పిండిలో అరటిపండు, ఆవు పాలు, బెల్లం వేసి మెత్తగా కలిపి దాంతో దీపాలు చేసుకొని ఒక్కొక్క దీపంలో ఏడు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. స్వామివారికి ఎంతో ఇష్టమైన వెంకటేశ్వర అష్టోత్తరం, గోవిందనామాలు, వెంకటేశ్వర వజ్ర కవచం, లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవాలి. సప్త శనివారాలు వ్రతం చేయడం వలన ఎన్ని ఇబ్బందులున్నా కష్టాలున్నా త్వరగా తీరిపోతాయి. స్వామివారి మహిమ వలన పూజ చేసిన వెంటనే మన సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే స్వామివారికి ఏడు సంఖ్య అంటే ఎంతో ఇష్టం. కావున మనం ఏది సమర్పించినా ఏడు సంఖ్యలో సమర్పిస్తే స్వామివారు ఎంతో తృప్తి చెందుతారు. మనం చేసుకునే నువ్వులుండలు, సలిమిడి ఉండలు, అరటి పళ్ళు ఏవైనా ఏడుగా సమర్పించుకొని స్వామివారికి కొబ్బరికాయలు కొట్టుకొని హారతిచ్చి స్వామివారి పూజ ముగించుకొని ఆ స్వామివారి చల్లని చూపు మన మనకుండాలని కోరుకుందాం. గోవిందా గోవిందా.